ఈరోజు వచ్చేసి iPhone reels typing, reels scroll చేసే వీడియో మాదిరి ఈరోజు ఒక వీడియో అయితే చేయబోతున్నాము. దానికి ముందుగా మనకు కావాల్సింది జెమినీ ఏఐ. జెమినీ ఏఐలోకి పోయిన తర్వాత ఫస్ట్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇంటర్ఫేస్ ఇలా వచ్చిన తర్వాత మనకు కావాల్సిన ఫోటో వచ్చేసి నేను చూపిస్తాను, మీరు చూడండి. నేను నాది ఒకటే సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇదే ఉంది కదా ధనుష్ సార్ది, నేను ఫోటో ఇప్పుడు చేస్తాను చూడండి. ఇప్పుడు ఇలా విన్న తర్వాత ఫస్ట్ ఆ ఫోటో సబ్మిట్ అయిన తర్వాత మనం ఫాంట్ అనేది మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను చూడండి. ఇలా కొట్టిన తర్వాత మనకు ఒక 10 సెకండ్స్ 20 సెకండ్స్ అట్లా, జస్ట్ ఏ సెకండ్ అని ఉంది కదా, అట్లా 10 to 20 seconds అట్ట మనకు అలా వస్తుంది. దీని తర్వాత మనకు ఇమేజ్ ప్లీజ్ ఇదో ఇక్కడ sure here is the image అని వచ్చింది కదా. ఓకే, ఈ ఫోటోని ఇప్పుడు నేను కాపీ చేసుకుంటాను. ఇది కాపీ చేసుకున్న తర్వాత ఫ్లో ఏఐ అని వెబ్సైట్ ఒకటి ఉంది, దాంట్లో పోయిన తర్వాత ఫ్లో ఏఐ అని ఒక వెబ్సైట్ ఉంది.
సినిమా చూద్దామా?
ఇలా దీంట్లోకి వచ్చిన తర్వాత న్యూ ప్రాజెక్ట్, ఇక్కడ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయాలా. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఫ్రేమ్స్ టు వీడియో. ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత మనం ఫ్రేమ్ ఫస్ట్ ఫోటో అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఉంది కదా, ఇలా క్రాప్ అండ్ సేవ్ కొట్టిన తర్వాత నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చా, అది ఫాంట్ ఇస్తా అన్నా కదా, ఆ ఫాంట్ ఇప్పుడు కాపీ చేసుకోవాలి. ఫాంట్ కాపీ చేసుకున్న తర్వాత మనకు.